SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో 12వ వార్డులో కూటమి ప్రభుత్వం తరపున జనసేన పార్టీకి కేటాయించిన రేషన్ షాపు ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి టీడీపీ మాజీ municipal chairman YP Ramesh, Janasena party incharge Balyam Rajesh, TDP కూటమి పలువురు ముఖ్య నాయకులందరూ అతిథులుగా హాజరయ్యారు. ఈ ప్రారంభోత్సవం సందర్భంగా మీడియా సమావేశంలో మాజీ municipal chairman YP Ramesh, Janasena incharge Balyam Rajesh, ration dealer Gangaraju మాట్లాడుతూ ఈ రేషన్ షాపు ద్వారా బియ్యం, సరుకులు ఎలాంటి లోటుపాట్లకు అవకాశం లేకుండా సక్రమంగా ప్రజలకు అందిస్తామని తెలిపారు. ఈ కూటమి ప్రభుత్వంలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు 1వ తారీఖునే క్రమం తప్పకుండా పింఛన్ పంపిణీ నిర్వహిస్తున్నారని, ఈ 3 నెలలలోనే ప్రజా కూటమిపై ప్రజల హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు కూడా 1వ తారీఖున జీతాలు పంపిణీ చేసి అన్ని వర్గాలకు న్యాయం చేస్తున్న కూటమి ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ వీర మహిళలతో పాటు జన సైనికులు, టీడీపీ, బీజేపీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి.
జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ను ఈ రోజు 12వ వార్డు నందు స్టోర్ ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ స్టోర్ ను మాకు కేటాయించిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యంగా మా సురేంద్రబాబు అన్న గారికి, అలాగే టీడీపీ నాయకులకు, అలాగే రమేష్ అన్న గారికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా చేస్తామని తెలియజేస్తున్నాను.
12వ వార్డుకు సంబంధించి 12వ నంబరు రేషన్ షాపు ఓపెనింగ్ చేయడానికి వచ్చాము. ఇక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరికీ ఖచ్చితంగా టయానికి అన్ని సక్రమంగా అందే విధంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ రోజు రేషన్ షాప్ ఓపెనింగ్ వచ్చాం. ఈ రేషన్ గాని ప్రజలందరికీ ప్రభుత్వం ద్వారా ఏవైతే వస్తాయో సరుకులు, నిత్యావసర సరుకులు అన్ని సక్రమంగా టయానికి వాళ్ళకి అందే విధంగా మేము పూర్తిగా చొరవ తీసుకుంటున్నాము. దీనిలో భాగంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ప్రజలకి మంచి సేవ అందించాలనే ఒక సద్గుణంతో ముందుకెళ్తున్నాము. దీనికి ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమికి సంబంధించిన కార్యకర్తలందరూ దీనికి సహకరిస్తూ వాళ్ళకని ముందడుగు వేస్తున్నారు. ప్రతి దాంట్లోన ఖచ్చితంగా వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలనే విధంగా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు కానీ చాలా హర్షిస్తున్నారు. గత 5 సంవత్సరాల కాలంలో ప్రజలు ఎంత బేజారు చేసుకున్నారో, ఎంత విసిగిపోయారో మనం చూసాం. ఏ కార్యక్రమం చూసినా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో చూసాం. కానీ గడిచిన 3 నెలలుగా చాలా సంతోషంగా ప్రతి ఒక్కటి సక్రమంగా టయానికి ఇస్తున్నారు. పరిపాలన బాగుంది, అన్ని చేస్తున్నారు. దాంతోపాటుగా మన విజయవాడలో జరిగినటువంటి వరదల్లో చూసాము. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నిద్రాహారాలు మాని రాత్రి తెల్లవారుజామున 3-4 గంటల వరకు కావచ్చు అక్కడే ఉండి ప్రతి ఒక్కరికి సపరిచర్లు అందే విధంగా చూస్తున్నారు. దాంట్లో అందరినీ భాగస్వాములు, స్థానిక నాయకులను కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరినీ భాగస్వాములు చేస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ అక్కడే ఉండి సమీక్షలు నిర్వహిస్తూ ఏది కావాలో అవసరానికి అని చేస్తున్నారు. కాబట్టి ఏ రోజైనా గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్లో చూశాడు తప్ప ఏ రోజు వరద ప్రాంతాల్లోకి వెళ్లి ఈ విధంగా చేయలేదు. ఇది కేవలం బురద రాజకీయాలు చేయడానికి మాత్రం ముందుండి మాట్లాడుతున్నాడు తప్ప ఏ రోజు ప్రజల యొక్క కష్టాల్లో పట్టించుకోని వ్యక్తి ఈ రోజు మాట్లాడుతున్నారు. కానీ అవన్నీ విమర్శలు కేవలం కావాలని రాజకీయాలు చేస్తున్న ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ వయసులో కానీ ఆయన ఆ విధంగా చేస్తున్నందుకు మరొకసారి ఆయనకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.